ప్రేమైన వాళ్ళ అలా తెలియచేస్తూ ఇది బుద్ధిహీనులకు ఏం చేస్తుంది అంటే జ్ఞానాన్ని పుట్టిస్తుంది. ఏం చేస్తుందంట? బుద్ధిహీనులకు జ్ఞానాన్ని పుట్టిస్తుంది. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. హల్లెలూయా. ఏంటి సంతోషపరిచేది? ఈ లోక వార్తలా, ముసలమ్మ ముచ్చట్లా? దయచేసి గమనించండి, దేవుని వాక్యము మనల్ని సంతోషపరుస్తుంది. అందుకనే దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది కీర్తన గ్రంథములో, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం దేని ద్వారా వస్తుంది? దేవుని వాక్యము ద్వారా. దేని ద్వారా? దేవుని వాక్యము ద్వారా. ఎందుకంటే ఆ వాక్యం మనల్ని సంతోషపరుస్తుంది, బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. అవునా, ఇలాంటి సందర్భాల్లో నువ్వు ఉన్నావా? నిన్ను లేవనెత్తడానికి ఇగో దావీదు ఫలానా సమయంలో ఇరుకుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రమాదంలో ఉన్నాడు, దేవుడు ఆయన్ని తప్పించాడు.